హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను. ఇది వచ్చేసి లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసి పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి ఒరిజినల్ క్లాత్ అండి, పట్టు శారీ మీద ఉన్న బ్లౌజ్ అనమాట. ఇప్పుడు మనం ఎలా కట్ చేసుకోవాలి, నీట్గా ఫినిషింగ్ వచ్చేలాగా, బ్లౌజ్ ఫిట్టింగ్ వచ్చేలాగా ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ అనమాట. మోస్ట్లీ డీప్ నెక్ బ్లౌజులు ఉంటాయి, లేదు అనుకుంటే హై నెక్ బ్లౌజులు, లేదనుకుంటే మనకి చంక దగ్గర వరకు ఉన్న నెక్కులు కూడా వస్తాయన్నమాట. నేను ప్రతిదీ కూడా షేర్ చేస్తాను. సో ఇప్పుడు వచ్చేసి మన మెథడ్ ప్రకారం హ్యాండ్స్ ఫస్ట్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కోసం నేను 4 ఫోల్డింగ్ చేసుకుని తడిపి ఆరబెట్టుకున్నాను కాబట్టి ఎడ్జెస్ అనేవి ఇలాగ హెచ్చు తగులు వస్తాయండి. వాటి కోసం ఎల్ స్కేల్ సహాయంతో నీట్గా మార్కింగ్ వేసుకుని కట్ చేసుకున్నామంటే మనకి స్ట్రేట్గా లైన్ అనేది వస్తుంది. మనం తీసుకున్న బ్లౌజ్కి అంటే మన ఒరిజినల్ పీస్కి బ్లౌజ్ మీద శారీ పీస్కి బోర్డర్ వచ్చింది, తిప్పేసుకుంటే సరిపోతుంది. అందుకనే ఒక పావించ్ అనేది ఎగస్ట్రా తీసుకున్నాను. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దీని హైటు ఇలాగ చెక్ చేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించ్ అయితే తీసుకోండి. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ నుంచి ఆర్మ్ లూజ్ అయితే చెక్ చేసుకోవాలి. ఇలాగ తిరిగేసేసుకుని బ్లౌజ్ని బ్యాక్ పార్ట్ నుంచి షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలన్నమాట. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ వరకు ఎంత వచ్చిందో ఇలా పట్టేసుకుని చెక్ చేసుకుంటే మనకి ఈజీగా అర్థమైపోతుంది. నాకు వచ్చేసి 7.5 దాకా వచ్చిందండి. 7వ నెంబర్తో వస్తే మనకి ఆర్మ్ లూజ్ అనేది 3 ఇంచులు తీసుకోవాలి చంక డౌన్, అప్పుడు బాగా ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది అనమాట. 8వ నెంబర్తో వస్తే 3.25, 9వ నెంబర్తో వస్తే 3.5. సో ఇప్పుడు మనకి 7.5 వచ్చింది కదా, 7.5కి ఇక్కడ క్రాస్గా మార్కింగ్ వేసుకుని హ్యాండ్ లూజు కింద మనకి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో కూడా ఒకసారి ఇలా చెక్ చేసుకోండి. నాకు 5 ఇంచులు వచ్చింది. 5 ఇంచులు ఒక మార్కింగ్ వేసుకుని ఇలా క్రాస్గా లైన్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు చంక దగ్గర కొంచెం క్లాత్ అనేది యాడ్ అవుతుంది, నేను కుట్టేటప్పుడు వేసుకుంటాను. చూసారా, మొత్తం పొడుగు వచ్చేసి నాకు 10 ఇంచుల దాకా వచ్చిందండి ఖర్చులతో కలిపి. సో ఇప్పుడు అయిపోయిన తర్వాత షోల్డర్ దగ్గర 1 ఇంచ్ మార్కింగ్ వేసుకుని హ్యాండ్ కర్వ్ ఎలా ఉంటుందో అలా తీసేసుకోండి. అదేవిధంగా ఈ 1 ఇంచ్కి ఆర్మ్ లూజ్కి మిడిల్లో 3/4 ఇంచు లోతు తీసుకుని మళ్ళీ ఇంకో కర్వ్ అనేది తీసుకోవాలి. ఇలా కర్వ్ తీసుకున్న రాదు అనుకుంటే మన ఛానల్లో చాలా ఈజీగా ఎలా కర్వ్ తీసుకోవాలి, ఎలా మార్కింగ్ వేసుకోవాలి కూడా చూపించాను. మీరు అదొకసారి అయితే చెక్ చేసుకోండి. కానీ ఎలాంటి స్కేల్స్ వాడకూడదండి, చేతినే ఒక అలవాటుగా చేసుకోవాలన్నమాట. అలా అలవాటు చేసుకుంటేనే మన కర్వ్ అనేది బాగా తిరగడానికి అలవాటు అవుతుంది. లేదు స్కేల్స్ మీద ఆధారపడ్డామంటే ఇంకా అది లేకుండా ఉండలేమన్నమాట. కాబట్టి కర్వ్ తిప్పే చోట ఖచ్చితంగా మీరు హ్యాండ్ దగ్గర మాత్రం మీరు హ్యాండ్తోనే కర్వ్ తీసేలాగా చూడండి. సో మిడిల్ ఒక టక్ ఇచ్చేసుకోండి. షోల్డర్ దగ్గర ఈ లోతు తీసుకున్నాం కదా, ఈ లోతు దగ్గర కూడా ఇలా నీట్గా కట్ చేసుకోండి. కట్ చేసేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి, ఇక్కడ ఒక మార్కింగ్ అనేది వేసుకోండి. అంతే అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ ఎప్పుడైనా సరే బ్లౌజ్ కట్ చేసేటప్పుడు హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి, లేదంటే బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఈ రెండు అయిన తర్వాత మాత్రమే మీరు ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకుంటేనే ఎంత తక్కువ క్లాత్ ఇచ్చినా కూడా పర్ఫెక్ట్గా మనకి సరిపోతుంది. ఇక్కడ ఫోల్డింగ్ అనేది నా వైపు వేసేసుకుని కోరాస్ ఆపోజిట్లో పెట్టుకున్నాను. ఇక్కడ కూడా ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు ఒక మార్కింగ్ వేసుకుని కింద పట్టి అతకడానికి నేనైతే 3/4 ఇంచు వరకు తీసుకున్నాను. పావు ఇంచు తీసుకుంటే సరిపోతుంది, కానీ మనం తీసుకున్న ఆది బ్లౌజు పాత బ్లౌజ్ అండి, సింక్ అయిపోయి ఉంటుంది 2-3 సార్లు వాష్ చేసిన తర్వాత. కాబట్టి మనం కూడా అంతే తీసుకున్నామంటే మళ్ళీ సింక్ అయిన తర్వాత మళ్ళీ తక్కువ అయిపోతుంది అనమాట. సో మనకి ఇప్పుడు చెస్ట్ లూజ్ ఎలా తీసుకోవాలంటే ఆర్మ్ లూజ్కి 1 ఇంచు కప్పితే చెస్ట్ లూజ్ అనేది వస్తుంది. ఆర్మ్ లూజ్ ఎంత? 7.5. దీనికి 1 ఇంచు కప్పితే 8.5. 8.5 అనేది వన్ సైడ్ చెస్ట్ అనమాట. అంటే బ్లౌజ్ ప్రకారం చూసుకుంటే ఈ బ్లౌజ్ వచ్చేసి 34 సైజ్ బ్లౌజ్ అండి. తర్వాత వచ్చేసి హైట్, బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, అక్కడ నుంచి షోల్డర్ దగ్గర కుట్టు దగ్గర ఒక మార్కింగ్, ఖర్చు కోసం ఇంకొక పావించ్ అనేది తీసుకోండి. పైన పావించి తీసుకోవాలి, ఓకేనా. ఆర్మ్ లూజ్ వచ్చేసి 7.5, దీనికి 1 ఇంచు కప్పితే మనకి 8.5 వస్తుంది. మామూలుగా అయితే ఎంత మొత్తం 8.5 4 భాగాల కింద చేసుకుంటే 4 భాగాలు కలుపుకుంటే 34 చెస్ట్ లూజ్ అనేది వస్తుంది. సో ఇప్పుడు చూడండి మనకి పొడుగు వచ్చేసి 9 ఇంచులు వచ్చింది. వీళ్ళు ఎక్కువ పెట్టొద్దంటారనమాట. ఇక్కడ 10 ఇంచులు వచ్చింది, ఓకేనా, ఖర్చుతో కలిపి. ఇది వచ్చేసి మనకి 5 ఇంచులు, మనకి లూజ్ వచ్చేసి 5 ఇంచులు. సో ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి మనకి పొడుగు ఎంత వచ్చింది మొత్తాన్ని కలిపి 14.17, అంటే 15 దాకా వచ్చినట్టులే అండి. హైట్ వచ్చేసి 14.7 వచ్చింది. ఇవన్నీ ఎందుకు మార్కింగ్ వేస్తున్నానంటే మీకు అలాంటి బ్లౌజ్ వచ్చినప్పుడు ఈజీగా కట్ చేసుకుంటారని. కింద ఎంత అయితే చెస్ట్ లూజ్ ఇచ్చామో పైన కూడా అంతే చెస్ట్ లూజ్ అనేది ఇచ్చేసేయండి. అంటే ఎంత 8.5, 2 ఇంచులు ఎగస్ట్రా ఖర్చు కోసం. ఇలాగ ఒక డబ్బాలాగా రెడీ చేసేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది బ్లౌజ్ కట్ చేయడానికి. ఇక్కడ 2 ఇంచెస్ దగ్గర కూడా స్ట్రైట్గా ఇలాగ మార్కింగ్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి ఇక్కడ నెక్ డీప్ తెలియాలంటే కింద వీపు పాటు దగ్గర ఉంటుంది కదా, దాన్ని సగాన్ని ఫోల్డ్ చేసుకుని హైట్కి ఒక మార్కింగ్ వేసుకుని ఖర్చుతో కలిపి ఇంకొక మార్కింగ్ వేసుకోండి. నాకు మొత్తానికి 10 ఇంచుల దాకా వచ్చింది. అయితే మన హైట్ పెంచినప్పుడు నెక్ కూడా కిందకి దింపితేనే బాగుంటుందండి, లేకపోతే బాగోదు, బాగా పైకి అయిపోయినట్టు ఉంటుంది అనమాట. సో ఇప్పుడు నేనైతే చెస్ట్ మీకు ఇలాగ టేప్ రూపంలో చూపిస్తున్నాను. ఫుల్ ఎంత వచ్చింది ఏంటంటే 34 వచ్చింది, 34 చెస్ట్ అనమాట. సో అయిపోయింది. ఈ సైజ్ బ్లౌజ్కి మనం వచ్చేసి 2.2 తీసుకోవాలి. 2.2 2 మీద 2 గీతలు, ఎందుకంటే 34 కదా అందుకుని. పైగా వీళ్ళకి పైపింగ్ కూడా వేయమన్నారు కాబట్టి 2.2 తీసుకున్నాను. అదేవిధంగా షోల్డర్ దగ్గర మార్కింగ్ కూడా పైపింగ్ ఆల్రెడీ వేసింది కదా, అది తీసేసి మార్కింగ్ వేసుకోవాలి. అప్పుడు పైపింగ్ మనం వేస్తాం కాబట్టి అంతే షోల్డర్ వస్తుంది. సో మొత్తానికి ఫుల్గా నాకు షోల్డర్ వచ్చేసి 5.5 వచ్చిందండి. చంక డౌన్ 6 ఇంచులు తీసుకోండి. ఇక్కడ నెక్ దగ్గర విడుతు దగ్గర 3 ఇంచులు తీసుకోండి. నెక్ రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా క్రాస్గా లైన్ వేసేయండి. లైన్ వేసిన తర్వాత కర్వ్ స్కేల్ తీసేసుకుని ఈ రౌండ్ అనేది మార్కింగ్ వేసుకోండి. ఇలాగ రౌండ్ అనేది నీట్గా మార్కింగ్ అనేది వేసుకోవాలి ఇలాగా.
తర్వాత వచ్చేసి సగానికి ఫోల్డ్ చేసేయండి నెక్ని. సగానికి ఫోల్డ్ చేసేసుకుని మనకి షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి రౌండ్ అనేది మ్యాచ్ అయిందా లేదా. ఇక్కడ షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలా నీట్గా రౌండ్ అనేది తీసుకోవాలన్నమాట. నాకు కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. సో మనం కట్ చేసేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా 5.5 వచ్చేటట్టు చూసుకోండి. పైన 5.5 వచ్చింది కదా, కింద 5.5 రావాలన్నమాట. ఎందుకంటే వీళ్ళకి షోల్డర్ ఎక్కువ ఉంది, చెస్ట్ తక్కువ ఉన్న షోల్డర్ ఎక్కువ ఉంది, ఫుల్ షోల్డర్ అనేది, అందుకనే 5.5 వచ్చింది. ఈ ఎల్ షేప్ దగ్గర మనం 1.25 వరకు మార్కింగ్ వేసుకోవాలి. 1.5 వేసుకోకండి, 1.25 వేసుకోండి. సో ఇలా కరువు తీసేసుకుని షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోవాలి. ఇలాగా మనకి 7.5 వచ్చిందా లేదా అని. నాకైతే ఖచ్చితంగా వచ్చేసిందండి 7.5 అనేది. సో సరిపోతుంది నాకు ఈ మార్కింగ్ అనేది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ అనేది చేసేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చేసింది చూసారా. నడుము లూజ్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ ఉక్సు పట్టి వదిలేసి కాజా పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకు 29 ఇంచులు వచ్చింది, అంటే 7.5 కన్నా కొంచెం తక్కువే. దీనికి 1 ఇంచ్ యాడ్ చేసుకుంటే డాట్ కోసం 8.5 కన్నా కొంచెం తక్కువ తీసేసుకుని దీని సగాన్ని ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి ఒక 4 ఇంచుల వరకు తీసుకొచ్చండి, సరిపోతుంది. 4 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. అంతే, ఇలా మార్కింగ్ వేసుకుంటే అయిపోయింది. చూసారు ఎంత బాగా రెడీ అయిపోయిందో. తర్వాత వచ్చేసి చూడండి 2.2 ఇది, ఓకేనా. మీకు మళ్ళీ మళ్ళీ ఎందుకు చూపిస్తున్నా అంటే మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండాలని. భుజాలు జారవండి అసలు. వీళ్ళకి ఎందుకు భుజాలు జారవంటే బాడీ తక్కువ ఉంది, ఫుల్ షోల్డర్ అనేది ఎక్కువ ఉందన్నమాట. అది ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇక్కడ హ్యాండ్ కర్వ్ తిరిగిన చోట కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలా మొత్తం కూడా. ఇక్కడ అంతే. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా చిన్న టక్ అనేది ఇచ్చేసేయండి. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఈ అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసుకుని ఇక్కడ ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసుకోండి. సో ఇప్పుడు మనకి ఫ్రంట్ బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. చిన్న షోల్డర్ ఎంత వచ్చిందో కూడా చూపిస్తాను మీకు. మనం తీసుకున్న ఆది బ్లౌజు పట్టి వదిలేయండి, అది హెమ్మింగ్ పట్టి వదిలేస్తే, అది మనకి పైపింగ్ పట్టి వదిలేస్తే 2.7 వచ్చింది. ఇవన్నీ మీరు 2.6 వరకు వచ్చింది. ఇవన్నీ బాగా గుర్తుపెట్టుకుంటే నెక్స్ట్ టైం కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. 2.6 మనకి ఇలా గుర్తుపెట్టేసుకుని పేపర్ మీద రాసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ టైం వాళ్ళు ఆది బ్లౌజ్ లేదమ్మా అన్నా సరే మనం ఈజీగా కుట్టేయచ్చు అనమాట. ఎందుకంటే మనం కుట్టిన బ్లౌజులు బాగా పర్ఫెక్ట్గా వస్తున్నాయి కాబట్టి ఈ మెథడే ఫాలో అవ్వాలి.
ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్. ఇది వచ్చేసి క్రాస్ కటింగ్ అండి. సో దీన్ని పక్కన పెట్టేసుకుని మన హ్యాండ్స్ అయితే ఎక్కడ కట్ చేసామో అక్కడికి రావాలన్నమాట. బ్యాక్ పార్ట్ షోల్డర్ పార్ట్ అనేది కోరాసు మన వైపుకు ఉండాలి, ఫోల్డింగ్ మొత్తం కూడా ఆపోజిట్లో ఉండాలి. సో ఇలాగా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా వదిలేయండి. మన మెత్త ప్రకారం హాఫ్ ఇంచ్ అనేది వదులుతాము. తర్వాత వచ్చేసి వీపు పార్ట్ దగ్గర కూడా స్ట్రైట్గా లైన్ వేసేయండి ఇలాగా. తర్వాత ఇక్కడ కూడా అంతే, కింద హైట్ దగ్గర కూడా అలాగే సేమ్ కింద అడుగు భాగంలో మొత్తం కూడా మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్ తెలియాలంటే మెయిన్ డాట్ నుంచి షోల్డర్కి తిన్నగా ఫ్లోర్ మీద పెట్టేసుకుని షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద డౌన్ వరకు ఎంత వచ్చింది చూడండి ఖర్చుతో కలిపి. నాకైతే 12.5 దాకా వచ్చిందండి. 12.5కి ఒక మార్కింగ్ వేసేసుకుందాం. ఇక ఇలా ఫోల్డ్ చేసుకుని ఇలా మార్కింగ్ వేసేసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది ఇలాగా. ఇక్కడ కూడా రౌండ్ తిరిగే చోట ఒక మార్కింగ్ వేసుకోండి ఇలాగా. స్టార్టింగ్, ఎండింగ్, మిడిల్లో ఈ మూడు మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసేసుకోండి ఇలాగా. లోతు తీసేసుకుని ఇలా నీట్గా కరువు తీసేసేయండి. ఇలా నీట్గా కరువు తీసేస్తే సరిపోతుంది. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి front part neck deep. Front part neck deep ఎంత ఉందంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని ఇలాగా ఇలా నీట్గా పెట్టేసుకోండి. ఇలా నీట్గా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి ఇలాగా. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద మన అడ్డంగా స్కేల్ పెట్టాం కదా, అంతవరకు ఎంత వచ్చింది చూడండి. నాకు 6.5 దాకా వచ్చిందండి. అదే మార్కింగ్ ఇక్కడ కూడా వేసేసుకోవాలి. పైన గీత నుంచి, పైన గీత ఉంది కదా, షోల్డర్ గీత నుంచి కింద వరకు 6.5కి ఒక మార్కింగ్ వేసుకోండి. ఇలా రౌండ్ అనేది నీట్గా మార్కింగ్ వేసుకోండి ఇలాగా. ఓకేనా? సో అయిపోయింది ఇది కూడా. తర్వాత వచ్చేసి ఈ నెక్ దగ్గర నుంచి పెట్టుకుని మనం ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ అనేది కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోవాలి. ఆ తర్వాత ఉక్సు పట్టి దగ్గర నుంచి డాట్కున్న గ్యాప్, ఇది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి 2.25 తీసుకోవాలి. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ అనేది ఆది బ్లౌజ్ నుంచి తీసేసుకోండి ఇలాగా. హైటు తర్వాత హైట్ కూడా మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా. ఖర్చుతో కలిపి మార్కింగ్ వేసుకోండి. సో ఇది వచ్చేసి మనకి అంతా కూడా రాసి పెట్టుకోండి.
ఇదంతా రాసి పెట్టుకుంటే సరిపోతుంది మనకి. ఈ పొడుగు వచ్చేసి ఇక్కడ డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 ఇంచు, పొడుగు వచ్చేసి ఖర్చుతో కలిపి 3 ఇంచుల వరకు వచ్చింది. ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఇలాగ ట్రయాంగిల్ షేప్ ఇచ్చేసేయండి. 1 1 ఇంచు, ఇది 3 ఇంచులు. ఇది వచ్చేసి పొడుగు ఎంత ఉంది, 4.5 దాకా ఉంది. 4.5, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు వదిలేస్తే 4 ఇంచులు, 4లో సగం 2 ఇంచులు. 2 ఇంచులు ఒక మార్క్ వేసుకుని పొడుగు కూడా 2.25 వరకు వేసుకోండి, సరిపోతుంది. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో డాట్ అనేది వేసేసుకోవాలి, అంతే. చూసారు ఎంత ఈజీగా వచ్చేసిందో. సైడ్ జాయింట్ దగ్గర కూడా ఇలాగా మార్కింగ్ వేసుకోండి. లేదు అనుకుంటే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకున్నా సరే సరిపోతుంది. ఇక్కడ పొడుగు వచ్చేసి నాకు 6.5 వచ్చింది ఖర్చులు అన్నీ కలిపి. నేను ఈ మార్కింగ్ కోసం చెప్పడానికి నేను సైడ్ జాయింట్ వైపు కూడా మార్కింగ్ వేశాను, లేదంటే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకున్నా సరిపోతుంది. సో ఇప్పుడు అయిపోయిందండి అంతా కూడా పర్ఫెక్ట్ మార్కింగ్. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదేవిధంగా రౌండ్గా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి ఇలాగా. సో ఇక్కడ కూడా అంతే, ఇక్కడ ఎక్కువ తక్కువ ఉండకూడదు, మళ్ళీ ఫిట్టింగ్ దగ్గర మార్పులు వస్తాయి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా చూడండి, ఇలా మొత్తం కూడా ఇలా వచ్చిన టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా ఒక మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఎంత వచ్చిందో చెక్ చేయండి. ఒక పావు ఇంచు వదిలేసుకుంటే నాకు 2.5 వచ్చింది. ఆ 2.5 అనేది షేప్ బెల్ట్ సైజ్ జాయింట్ వైపుకు రావాలి. ఇలా పెట్టేసుకుని ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి ఇలాగా. తర్వాత వచ్చేసి మనకి ఇలాగా నీట్గా పెట్టేసుకుని సైడ్ జాయింట్ వైపుకి ఎంత వచ్చింది మనకి, ఫస్ట్ అయితే పొడుగు ఒక 11 ఇంచులు తీసేసుకున్నాను. సైడ్ జాయింట్ వైపుకి 2.5 వచ్చింది. ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న షేప్ కూడా చూడండి, నాకు వచ్చేసి 3.25 వరకు వచ్చిందండి. ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి వదిలేయాలన్నమాట ఖర్చు కోసం. ఖర్చుతో కలిపి నాకు 3.25 వచ్చింది. అదేవిధంగా మెయిన్ డాట్ దగ్గర కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి వదిలేసుకుని చెక్ చేసుకోవాలి. నాకు పాతకు 3 అనేది వచ్చింది. అంటే కింద ఒక పావు ఇంచు పైకి ఒక పావు ఇంచుకి కావాలి కదా ఖర్చు, అందుకని ఒక హాఫ్ ఇంచ్ అయితే వదిలేసుకున్నాను. ఇంకోండి ఇలా 3.25 వరకు. ఇది వచ్చేసి నాకు 2.7, పాతకు 3 అనమాట.
ఇక్కడ వచ్చేసి మనకి 2.5 అంతే. ఈ మూడింటిని కలిపేసుకుంటూ మార్కింగ్ వేసుకున్నట్టు సేమ్ ఇదే విధంగా కట్ చేసుకోవాలి. ఇంకొక లేయర్ కూడా కట్ చేసుకోండి, మర్చిపోకండి. ఇంకొక లేయర్ కూడా కట్ చేసుకుంటాము. ఇలా నీట్గా కట్ చేసుకుని ఇంకొక లేయర్ కావాలి కదా, ఇక్కడ కూడా ఇలా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని మొత్తం కూడా కట్ చేసేసుకుందాం. ఇప్పుడు పెద్ద బోర్డర్ రెండు వైపులు వచ్చింది కాబట్టి ఎటు తీసుకున్నా పర్లేదు. సో నేనైతే ఇటువైపు తీసేసుకుంటున్నాను ఒకవైపుది. ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసేస్తున్నాను. ఇలా పెట్టేసుకుని హ్యాండ్స్ ఫస్ట్ కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్, ఆ తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ క్రాస్గా వేసుకోవాలి. క్రాస్గా వేసుకుంటే సరిపోతుంది. సో ఇదంతా కూడా నీట్గా కట్ చేసుకుంటే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ తోటి లైనింగ్ బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.